చెడు నుంచి మిమ్మల్ని రక్షించే ఐదు అద్భుత రత్నాలు తప్పక తెలుసుకోండి. భారతదేశంలో చాలా మంది జ్యోతిష్యాన్ని నమ్ముతారు. ఇందులో ఒక విభాగమైన రత్నశాస్త్రం ప్రకారం రత్నాలకు కొన్ని ప్రత్యేకమైన శక్తులు ఉంటాయి. అవి మన జీవితంపై సానుకూల ప్రభావం చూపుతాయి. చాలా కాలంగా హిందువులు రత్నాలకు ప్రత్యేకమైన లక్షణాలు ఉన్నాయని నమ్ముతూ వాటిని ధరిస్తూ వస్తున్నారు. పగడం, పుష్యరాగం, వైడూర్యం, గోమేధికం వంటి జెమ్ స్టోన్స్ బాగా పాపులర్ అయ్యాయి. ఇవి కాకుండా కొన్ని రత్నాలు మనల్ని శత్రువుల నుంచి, అలాగే విషపూరితమైన వ్యక్తుల శక్తుల నుంచి రక్షిస్తాయని నమ్ముతారు. అలాంటి ఐదు రత్నాల గురించి తెలుసుకుందాం. బ్లాక్ ఒనిక్స్. బ్లాక్ ఒనిక్స్ ఒక శక్తివంతమైన రాయి. ఇది ప్రతికూల వ్యక్తుల నుంచి ధరించిన వారిని రక్షిస్తుంది. ఈ రత్నం ప్రతికూల శక్తిని గ్రహించి దానిని సానుకూల శక్తిగా మారుస్తుంది. అంతేకాదు, సవాళ్లను ఎదుర్కోవడానికి, హాని చేయాలని చూసే వారిని ఎదుర్కోవడానికి బలాన్ని ఇస్తుంది. అవసరాలకు అనుగుణంగా స్పష్టమైన హద్దులు నిర్దేశించడానికి ఆత్మవిశ్వాసాన్ని కూడా ఇస్తుంది. బ్లాక్ ఒనిక్స్ ఉంగరాన్ని ఎడమ చేతి మధ్య వేలు లేదా చిటికెన వేలుకు ధరించవచ్చు. అమెథిస్ట్. అమెథిస్ట్ లేదా గరుడపచ్చ ఒక అందమైన ఊదా రంగు రత్నం. ఇది ధరించిన వారి అంతర్దృష్టిని మెరుగుపరుస్తుంది. దగ్గరగా ఉన్న వ్యక్తులలో ప్రతికూల వ్యక్తులను, దాగి ఉన్న ఉద్దేశ్యాలను గుర్తించేలా చేస్తుంది. ఈ రత్నం భావోద్వేగ శ్రేయస్సును కాపాడుతుంది, అనిశ్చిత సమయాల్లో మార్గనిర్దేశం చేస్తుంది. మూన్ స్టోన్, చంద్రకాంతి రత్నం ధరిస్తే భావాలను ఈజీగా గుర్తించగలమని, అర్థం చేసుకోగలమని విశ్వసిస్తారు. దీనిని ధరిస్తే ఇతరుల ఉద్దేశాలను పసిగట్టి వారి నిజమైన స్వభావాన్ని తెలుసుకోగలమని నమ్ముతారు. మూన్ స్టోన్ తొడుక్కున్నవారు భాగస్వామితో బలమైన భావోద్వేగ సంబంధాన్ని ఏర్పరుచుకోగలరు. అలానే ఆ అనుబంధాన్ని బలపరుచుకోగలరు కూడా. సెలెనైట్. సెలెనైట్ రత్నం మానసిక స్పష్టత, పవిత్రతను సూచిస్తుంది. దీన్ని ధరిస్తే మోసపూరిత ప్రజలను గుర్తించగలరు, వారి నిజమైన ఉద్దేశాలను అర్థం చేసుకోగలరు. సెలెనైట్ మానసిక స్పష్టతను పెంచుతుంది, ప్రతికూల వ్యక్తుల గురించి మరింత అప్రమత్తంగా ఉంచుతుంది. సెలెనైట్ ఆధ్యాత్మిక అభివృద్ధిని ప్రోత్సహిస్తుంది, ఉన్నత స్థాయి స్పృహను సాధించేలా చేస్తుంది. Tiger eye stone. Tiger eye stone లేదా పులికన్ను రత్నం ధరించిన వారిని అబద్ధాలు, మోసం, చెడు శక్తి నుంచి రక్షిస్తుంది. ఇది ధైర్యం, విశ్వాసం పెంచుతుంది. తొడుక్కున్న వారి చుట్టూ ఒక శక్తివంతమైన రక్షణ కవచాన్ని ఏర్పరచడం ద్వారా ప్రతికూల వ్యక్తులు, శత్రువుల నుంచి కాపాడుతుంది. వారిపై పడే ప్రతికూల శక్తిని తిప్పికొట్టి దానిని మూలానికి తిరిగి పంపుతుంది. పులి కన్ను రాయి ఉంగరాన్ని కుడి చేతి మధ్య వేలు లేదా చిటికెన వేలుకు ధరించవచ్చు. టైగర్ ఐస్ పెండెంట్ ను గుండెకు దగ్గరగా తొడుక్కోవచ్చు. బ్రాస్లెట్ గా కుడి చేతికి ధరించవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.